ఇంకొన్ని రోజులలో ఈ రాసుల వారికి ధనలాభం, వాహనయోగం, కుటుంబంలో ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇంతకీ ఈ రాశులలో మీ రాశి ఉందేమో ఒకసారి తెలుసుకోండి. శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడి ప్రభావంతో అనేక రాశుల వారు విలాసాలను ఆస్వాదించవచ్చు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికలు జీవితంపై ప్రభావాన్ని చూపుతాయి. ఫలితంగా అనేక రాశుల వారు ప్రయోజనం పొందుతున్నారు. ఈసారి శుక్రుడు సింహరాశి నుంచి కన్యా రాశిలోకి ప్రవేశించి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు సంచరిస్తాడు. ఫలితంగా అనేక రాశుల వారికి ప్రయోజనం కలుగుతుంది. శుక్రుడి సంచారం వల్ల ఏ రాశులు ప్రయోజనం పొందుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఉద్యోగంలో మంచి మార్పులు ఉంటాయి. మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం కూడా ఉంటాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. కుటుంబంలో సద్గుణం పెరుగుతుంది. ధార్మిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇక కన్యారాశి వారిలో సంతోషం పెరుగుతుంది. ఇల్లు కూడా కొనుగోలు చేస్తారు. ఆస్తిని కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో పురోభివృద్ధి ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలు, ధార్మిక ప్రయాణాలు జరిగే అవకాశం కూడా ఉంది. తల్లిదండ్రుల మద్దతు ఉంటుంది. బట్టలు కొనాలనే ఆసక్తి కూడా పెరుగుతుంది. చదువుపై ఆసక్తి ఇంకా పెరుగుతుంది. మిథున రాశి వారి కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. సంతానం గురించి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో పురోభివృద్ధి ఉంటుంది. అధికారుల సహకారం ఉంటుంది. వాహనం కొనుగోలు చేస్తారు. ఆస్తి, ధనలాభం కూడా ఉంటుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.